హలో వ్యూవర్స్, హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ కార్తీక మాసంలో మహిమాన్వితమైన చాలా అద్భుతమైనటువంటి దీపం అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. శివపరమాత్మకి ఎంతో ఇష్టమైనటువంటి దీపము. ఈ దీపాన్ని ఎవరైతే ఇంట్లో వెలిగిస్తారో వారికి ధన ఆకర్షణ పెరుగుతుంది, యజమానికి ఆయుష్ పెరుగుతుంది. ఆ శివుని యొక్క ఆశీస్సులు చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పొందగలుగుతారు. దీనినే రుద్రాక్ష దీపము అని అంటాము. చాలామందికి ఈ రుద్రాక్ష దీపం ఎలా పెట్టాలి అన్నది తెలియడం లేదు. అందుకే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, లేదా పేపర్ ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. స్వామికి హంగులు ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. మీ స్తోమత కొద్దీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకుని అందులో చక్కగా పసుపు కుంకుమతో ముగ్గు వేయండి. పద్మం వేసిన తరువాత మీ దగ్గర రుద్రాక్షలు మీ ఇంట్లో ఏమైనా ఉంటే 5 ముఖాలు, 6 ముఖాలు, 7 ముఖాలు మీ ఇష్టం. మీ దగ్గర ఏ రుద్రాక్షలు ఉంటే ఆ రుద్రాక్షలను 9 లేదా 11 లేదా 27 రుద్రాక్షలు చొప్పున తీసుకుని ఆ ప్లేట్లో ఆ ముగ్గుపై పరచండి. దానిపైన మీరు ముందుగా తయారు చేసుకోవాలి. ఎలా అంటే బియ్యం పిండి తీసుకుని అందులో కొద్దిగా ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, బెల్లం పొడి, యాలకుల పొడి కూడా వేసి కలిపి చక్కగా ఒక ప్రమిదిలాగా మీరు చూస్తున్నట్లుగా తయారు చేసుకోండి. దానికి 3 కొనలుగా చేసాము చూసారా? అట్లా 3 కొనలుగా చేసుకొని 3 ఒత్తులను వేసి చక్కగా ఆవు నెయ్యి వేసి ఈ ప్రమిదను ఆ రుద్రాక్షల మధ్యలో కానీ లేదా ఆ రుద్రాక్షల పైన కానీ కూర్చుండబెట్టి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ స్వామి యొక్క అష్టోత్తరం నామావళి, అదేవిధంగా శివ పంచాక్షరి మంత్రము, దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రము ఏ ఇంట్లో అయితే సోమవారం రోజు ఈ దీపం వెలిగించి చదువుతారో ఆ రోజు నుండి కూడా వారికి సిరి సంపదలు అనేవి చాలా బాగా లభిస్తాయి. చాలా అద్భుతమైనటువంటి దీపం అండి ఇది. శివుడికి రుద్రాక్ష దీపం అంటే చాలా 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 ఇష్టము. మనకి రుద్రాక్షలు అనేవి శివుని యొక్క శరీర భాగం నుండి ఉద్భవించాయి కాబట్టి ఎప్పుడైతే మనం ఈ రుద్రాక్షల మధ్యలో లేదా రుద్రాక్షల మీదన ఈ ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగిస్తామో ఆ ఇంట్లో ఆ రోజు నుంచి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మా కస్టమర్స్ అందరూ ఎప్పటి నుంచో పెడుతున్నారు, చాలా చాలా బాగున్నారు. మీరందరూ ఇన్స్టాగ్రామ్ కస్టమర్స్ అందరూ కూడా పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సోమవారం సాయంత్రం సమయంలో ప్రదోషకాలంలో 5:30 నుండి 6:30 మధ్యలో ప్రతి ఇంట్లో కార్తీక సోమవారం నాడు ఈ దీపం వెలగాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? తప్పనిసరిగా వెలిగించండి. తరువాత మరునాడు ఈ ప్రమిదను వాటర్లో కలిపి ఆ వాటర్ని మొక్కలకు పోయండి. Thank you.